నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లోని ప్రవాసులకు ఇటీవల కువైట్ ప్రభుత్వం శుభవార్త చెప్పిన విషయం అందరికీ తెలిసిందే. ఫ్యామిలీ విజిట్ వీసాలకు సంబంధించి కీలక ప్రకటన చేసింది. ఎటువంటి జీతం అవసరం లేదు, డిగ్రీ సర్టిఫికేట్ అవసరం లేదు. అలాగే కువైట్లో అలాగే కువైట్కు రావాలంటే కువైట్ ఎయిర్లైన్స్లోనే ప్రయాణించాలన్న నిబంధనను కూడా కువైట్ ప్రభుత్వం రద్దు చేసింది. ఇది అందరికీ తెలిసిన విషయమే. అలాగే చాలామంది అడుగుతూ ఉన్నారు, మాకు ఫింగర్ పడింది, మా వాళ్ళేమో కువైట్లో ఉన్నారు, మేము ఫ్యామిలీ విజిట్ వీసా మీద కువైట్లోకి ప్రవేశించవచ్చా అని చెప్పేసి చాలామంది అడుగుతూ ఉన్నారు. దీనికి ఒకటే సమాధానం, కువైట్లో ఒకసారి ఫింగర్ పడిందంటే కానీ కువైట్కు రావటం దాదాపు అసాధ్యం అన్నమాట. ఎవరైనా మీకు తెలిసిన కువైట్ యజమాని ఎవరైనా ఉంటే కానీ అతను వాస్తా ఉపయోగించి మీ యొక్క ఫింగర్ను తీసేయిస్తే తప్ప మీరైతే కువైట్కు రాలేరు. మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ నుంచి అయితే అనుమతి తీసుకోవాల్సి ఉంటుందన్నమాట. అలాగే చాలామంది ఇంకొక డౌట్ కూడా అడుగుతూ ఉన్నారు, ప్రస్తుతానికి మేము ఫింగర్ వేసి ఐదు సంవత్సరాలు, పది సంవత్సరాలు, ఇరవై సంవత్సరాలు, ఐదు సంవత్సరాలు, పది సంవత్సరాలు అయిపోతూ ఉంది, ఆ యొక్క ఫింగర్ ఆటోమేటిక్గా రిమూవ్ అవుతుందని చెప్పేసి ఫింగర్ మీరు వేసింది ఎప్పుడు వేసినా అలాగే ఉంచుతారన్న. ప్రస్తుతం కువైట్ ప్రభుత్వం టెక్నాలజీని ఉపయోగించుకొని కువైట్లో ఫింగర్ పడి కువైట్ దేశం నుంచి వెళ్ళిపోయిన వారు ఎవరైతే ఉన్నారో వాళ్ళు మళ్ళా భవిష్యత్తులో కువైట్లోకి రాకుండా అయితే వాళ్ళ యొక్క పేర్లను కూడా బ్లాక్ లిస్ట్లో అయితే ఉంచడం జరుగుతూ ఉంది. కాబట్టి ఈ యొక్క విషయాన్ని గుర్తుంచుకోగలరు. ఫ్యామిలీ విజిట్ వీసా మీద కానీ, సూన్ వీసా మీద కానీ, ఖాదీం వీసా మీద కానీ ఫింగర్ పడి ఇండియాకు వచ్చిన వారు మళ్ళీ కువైట్కి అయితే రాలేరు. అలాగే చాలామంది అడుగుతూ ఉన్నారు, కానూన్లో వెళ్ళిన వారు కువైట్కు రావచ్చు అని చెప్పేసి. లాస్ట్ టైం పెట్టిన కానూన్ ఏదైతే ఉందో ఎవరికి ఫింగర్ లేకుండా అయితే కువైట్ ప్రభుత్వం అయితే పంపించిందనమాట. దాదాపు వేల మంది భారతీయులు కూడా ఈ యొక్క కానూన్ అయితే ఉపయోగించుకున్నారు. వాళ్ళు ఇండియాకు వెళ్ళిన తర్వాత మళ్ళీ కొత్త వీసా మీద కువైట్కి అయితే రావడం జరిగింది. హ్యాపీగా వాళ్ళైతే పని చేసుకుంటూ ఉన్నారు. ఎవరైనా సరే వెళ్ళాలనుకుంటే కానీ కానూను వరకు వేచి ఉంటామంటే వేచి ఉండండి. అప్పటికి ఫింగర్ అనే ఆప్షన్ కువైట్ ప్రభుత్వం తీసివేయవచ్చు, లేకపోతే అమలుపరచవచ్చు. కువైట్ ప్రభుత్వం నిర్ణయం పైన ఆ యొక్క విషయం అయితే ఆధారపడి ఉంటుంది. కాబట్టి ప్రస్తుతం ఫింగర్ పడిన తర్వాత ఏ వీసా మీద కూడా మీరు కువైట్లోకి రాలేరు. కాబట్టి అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.